Hi friends, welcome to my channel. రౌడీలను చితకబాది ధీరజ్ని కాపాడుకున్న ప్రేమ, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ధీరజ్ని చూడ్డానికి పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తుంది ప్రేమ. ఇక వెళ్ళి కిటికీలో నుంచి ధీరజ్ని చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఏంట్రా ఇదంతా అని అంటూ సైగ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా కూడా తలరాత, ఏమీ చెయ్యలేము అని ధీరజ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఏడుస్తూ ప్రేమ అయితే అంటూ ఉంటుంది, నీకు ఆ రోజే చెప్పాను వెళ్ళొద్దని, నా కన్ను అదురుతుందని, నిన్ను బయటికి వెళ్ళొద్దని చెప్పాను కదా, నువ్వు వినిపించుకోలేదు అని ఏడుస్తూ సైగ చేస్తూ ఉంటుంది ప్రేమ. ఇక ధీరజ్ అయితే ప్రేమ వంక చూస్తూ, ఆ రోజు ఏమీ అర్థం కాలేదు, ఏం చేస్తున్నానో తెలియలేదు అని అంటూ ధీరజ్ కూడా బాధపడుతూ ఉంటాడు. అలా ప్రేమ అయితే ధీరజ్ని చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. తిన్నావా అని అడుగుతూ ఉంటుంది ధీరజ్ని. లేదు అని అంటూ ఉంటాడు. తిను మరి అని అంటూ ఉంటుంది ప్రేమ. నువ్వు తిన్నావా అని అడుగుతూ ఉంటాడు ప్రేమని ధీరజ్ అయితే. నేను తినలేదు, నువ్వు తినకుండా నేనెలా తింటాను అని ప్రేమ అయితే ధీరజ్తో అంటూ ఉంటుంది. నేను తింటాను, నువ్వు కూడా తిను అని అనగానే, లేదు ముందు నువ్వు తిను, తర్వాత నేను తింటాను అని ఒకరికొకరు చూసుకుంటూ సైగలు చేసుకుంటూ ఉంటారు. ఇంతలో ఇక అక్కడికి రామరాజు అయితే వస్తాడు. రామ్మ ప్రేమ ఇంటికి వెళ్దాం అని అంటూ ఉంటే, మావయ్య నేను వస్తాను మావయ్య, మీరు వెళ్ళండి అని అంటూ ఉంటుంది ప్రేమ. పోలీస్ స్టేషన్లో ఎందుకమ్మా, వెళ్దాం పదా అని అనగానే అప్పుడే పక్కనే ఉన్న తిరుపతి అయితే, నేను తీసుకొస్తానులే బావా, నువ్వు వెళ్ళు, ధీరజ్ని వదిలి రాలేకపోతుంది అని అంటూ ఉంటాడు. తిరుపతి అయితే ధీరజ్ని చూసి కళ్ళనీళ్ళు పెట్టుకొని రామరాజు కూడా ఇంటికైతే వెళ్తాడు. అప్పుడే ఇక ప్రేమ అయితే, ఎలా బాబాయ్ ధీరజ్ తప్పు చేయలేదని ఎలా నిరూపించాలో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది ప్రేమ. ఇంతలో బైక్ మీద ఇద్దరు కుర్రాళ్ళు అయితే వస్తారు. వచ్చి పోలీస్ స్టేషన్లో లోపలికి తొంగి చూస్తారు. రే మనం అనుకున్నట్టే వీణ్ణే అరెస్ట్ చేశారా అని అనుకుంటూ ఉంటారు. అదంతా కూడా తిరుపతి వినేస్తాడు. తిరుపతి వినేసి అప్పుడే ఇక అక్కడికి ప్రేమ దగ్గరికి వచ్చి, వాళ్ళెవరో ధీరజ్ని అరెస్ట్ చేశారు, వీణ్ణి అరెస్ట్ చేస్తారని మనకి తెలుసు అని ధీరజ్ని కిటికీలోంచి చూస్తూ మాట్లాడుకుంటున్నారమ్మా అని తిరుపతి అనగానే, ఎవరు బాబాయ్ వాళ్ళు? ఒకవేళ వాళ్ళు చేసిన నేరాన్ని ధీరజ్ మీదకి నెట్టేసిన వాళ్ళంటావా? పద బాబాయ్ పద, వెళ్ళి మనం వాళ్ళు ఎవరో ఎక్కడి నుంచి వచ్చారో మొత్తం కూడా వెతుకు వాళ్ళని ఫాలో అవుదాము, ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడు ఇక వాళ్ళిద్దరూ బైక్ మీద బయలుదేరుతూ ఉంటారు. వాళ్ళిద్దరూ అలా బైక్ మీద బయలుదేరుతూ ఉండగా ప్రేమ అలాగే తిరుపతి ఇద్దరూ కూడా బైక్ మీద వాళ్ళని ఫాలో అవుతూ ఉంటారు. అలా వాళ్ళు ఒక ఊరి చివర ఒక బంగ్లాలోకి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక తిరుపతి అయితే, ఏంటమ్మా ఇది ఇంత చీకటిగా ఉంది, ఈ వెధవలు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అనుకుంటూ ఉంటాడు తిరుపతి అయితే. అప్పుడే ఇక ప్రేమ శోభాని కట్టేసి ఉంచడం, తను స్పృహ లేకుండా పడుండడం చూస్తుంది. అది చూసి ప్రేమ అయితే, బాబాయ్ ధీరజు కిడ్నాప్ చేశాడని చెప్తున్నా ఆ అమ్మాయి తనేనేమో చూడు, ఆ అమ్మాయిని కట్టేసి కిడ్నాప్ చేసి కూడా ఉంచారు అని అనగానే అప్పుడే ఇక రౌడీలు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రౌడీలు అయితే ఇలా అంటూ ఉంటారు, రే దీన్ని ఎలాగైనా ఈరోజు సొంతం చేసుకోవాలి, మన బదులు ఆ క్యాబ్ డ్రైవర్ బుక్ అయిపోయాడు, ఇక మనం దీన్ని అనుభవించి రేపు ఉదయం దీన్ని చంపేస్తే వాడి మీదకే కేసు పోతుంది అని వాళ్ళైతే మాట్లాడుకుంటూ ఉంటారు. అది విని కన్ఫామ్గా ఆ అమ్మాయి అని ఇక ప్రేమ తిరుపతి ఇద్దరు కూడా అనుకుంటారు. బాబాయ్ మన అనుమానం నిజమే, ఆ అమ్మాయి ఈ అమ్మాయి అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక తిరుపతి అయితే వెంటనే చందుకి అలాగే సాగర్కి మెసేజ్ అయితే పెట్టేస్తాడు. అలా పెట్టేయడంతో చందు సాగర్ ఇద్దరు కూడా మెసేజ్ చూసి పోలీసుల్ని తీసుకొని అక్కడికైతే బయలుదేరుతారు. అప్పుడే ఇక ప్రేమ అయితే శోభాని రౌడీల కంట పడకుండా అక్కడి నుంచి విడిపించాలని చెప్పి వెంటనే ఇక కట్లు విప్పుతూ ఉంటుంది శోభావి. అలా కట్లు విప్పుతూ ఉండగా ఇంతలోకి ఆ రౌడీ వెధవలైతే వచ్చేస్తారు. రౌడీ వెధవలు వచ్చిన తర్వాత అప్పుడే ఇక శోభ అయితే, నన్ను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోక, లేతే వీళ్ళు నన్ను చంపేసేలా ఉన్నారు, నా జీవితాన్ని నాశనం చేసేలా ఉన్నారు అని అంటూ ఉంటుంది శోభ. అప్పుడే ఇక ఏంటే దాన్ని విడిపించడానికి నువ్వొచ్చావా, ఇప్పుడు ఒకటికి రెండంటూ మాకు నువ్వు కూడా దొరికావన్నమాట, మీ ఇద్దరిని కూడా అనుభవించి ఇద్దరిని ఫినిష్ చేసి శాశ్వతంగా వాణ్ణి జైల్లోనే ఉండేలా చేస్తాను అని అంటూ ఉంటారు రౌడీలు. అప్పుడే ఇక ప్రేమ అయితే పక్కనే ఉన్న పెద్ద దొంగని తీసుకొని ఇక రౌడీల్ని చితకబాదుతూ ఉంటుంది. ఇక రౌడీలు అయితే ప్రేమ ఉగ్రరూపం చూసి షాక్ అయిపోతూ ఉంటారు. ఇక ఆ రౌడీల్ని చితకబాదుతో అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటారా, అమాయకుడైన నా భర్తని అరెస్ట్ చేయిస్తారా, మిమ్మల్ని బ్రతకనివ్వను బ్రతకనివ్వనరా అని వాళ్ళని అయితే చితకబాదుతుంది. ఇంతలో తిరుపతి అయితే ఆగమ్మ ప్రేమ ఆగు అని అంటూ ఉంటే, లేదు బాబాయ్ వీడు నా చేతుల్లో ఈరోజు చచ్చాడు, అస్సలు కూడా వీణ్ణి క్షమించకూడదు అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక ప్రేమ అలా అంటూ ఉండంగానే ఇంతలో అక్కడికి సాగర్ అలాగే చందు ఇద్దరూ కూడా పోలీసుల్ని తీసుకుని అయితే వస్తారు. వచ్చిన తర్వాత ఆ రౌడీల్ని చితక్ కొడుతున్న ప్రేమని చూసి చందు సాగర్ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక పోలీసులు గాల్లోకి గన్ అయితే పేల్చడంతో ఇక రౌడీలు ప్రేమ అందరూ కూడా అలా చూస్తూ ఉండిపోతారు. రౌడీలను పోలీసులు అరెస్ట్ చేయడంతో అప్పుడు ఇక శోభాని తీసుకొని పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తారు అందరూ కూడా. ఇక రామరాజు కూడా వస్తాడు. అప్పుడే శోభ తన తండ్రితో జరిగిందంతా చెప్పి, ధీరజ్ అన్నయ్య లేకపోతే ఈరోజు మీ కూతురు ప్రాణాలతో ఉండే కాదా నాన్న, తనే నన్ను బ్రతికించాడు, రౌడీ వెధవల నుంచి తను నన్ను కాపాడాడు, ఒక అన్నగా ఒక చెల్లెల్ని రక్షించినట్టు రక్షించాడు అని అంటూ ఉంటుంది శోభ. ఆ మాట విని అప్పుడే రామరాజు అయితే, విన్నారుగా ఇన్స్పెక్టర్, మీరు నోటికొచ్చినట్లు మాట్లాడారు కదా, నా కొడుకు కిడ్నాప్ చేశాడని అమ్మాయిల జీవితాలతో ఆడుకునే వెధవని చెప్పి నోటికొచ్చినట్లు మాట్లాడారు కదా, మరి ఇప్పుడేమంటారు అని అంటూ ఉంటే అది అది అని తడబడిపోతూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. ఇప్పటికైనా అసలైన వెధవలకి శిక్ష పడేలా చేసి ఇలాంటి అమాయకులను అరెస్టు చేయడం మాత్రం మానేయండి అని రామరాజు అంటాడు. అప్పుడే ఇక చందు సాగర్ ఇద్దరూ కూడా ధీరజ్ బయటికి రావడంతో ఇక ధీరజ్తో ఇలా అంటూ ఉంటారు, రే ధీరజ్, ఈరోజు నువ్వు బయటికి వచ్చావంటే దానికి కారణం ప్రేమేరా. తను ప్రాణాలకి తెగించి పోలీసుల ముందే సాక్ష్యాలతో సహా బయటపెట్టింది. పోలీసుల ముందే సాక్ష్యాలతో సహా ఇదంతా చేసింది కూడా ఆ రౌడీలు అని మొత్తం నిజాల్ని బయట పెట్టించిందిరా. నిజంగా ఇలాంటి భార్య దొరకడం నీ అదృష్టం అని అంటూ ఉంటారు వాళ్ళు. అప్పుడే ఇక ప్రేమని కౌగిలించుకొని ధీరజ్ అయితే thanks ప్రేమ అని అంటూ ఉంటే, నువ్వు నా ప్రాణం ధీరజ్, నువ్వు లేకుండా నేను లేను, అలాంటి నీకు ఆపదుంటే నేను అండగా నిలబడతాను, నీకు పడే శిక్షని నేనన్నా అనుభవిస్తాను కానీ నీకు మాత్రం బాధని కలగనివ్వను అని అంటూ ఉంటుంది ప్రేమ. ఇక ప్రేమ మాటలకి ధీరజ్ అయితే ఎంతో సంబరపడిపోతూ ఉంటాడు. తర్వాత ధీరజ్ని తీసుకొని ఇంటికైతే వస్తారు. వచ్చిన తర్వాత అప్పుడే ఇక ధీరజ్ని చూసి వేదవతి ఎంతో ఆనందపడుతూ, నీకు దిష్టి తీస్తానుండు బాబు అంటూ వల్లిని వెళ్ళి దిష్టి తీయడానికి ఎర్రనీళ్ళు తీసుకురమ్మంటుంది. అప్పుడే ఇక ఎర్రనీళ్ళు అయితే తీసుకొని వస్తుంది వల్లి. అలా వేదవతి దిష్టి తీస్తూ ఉండగా అప్పుడే ఇంకా రామరాజు, ఆగు బుజ్జమ్మ, వీడు చెయ్యాల్సిన పని ఇంకోటి ఉంది అని చెయ్యి పట్టుకొని ధీరజ్ని ఎదురింటి వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళి అంటూ ఉంటాడు, నా కొడుకు వల్ల ఒక ఆడపిల్ల జీవితం నిలబడింది, అలాంటి నా కొడుకుని ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు కదా, మరి ఇప్పుడు మాట్లాడారేంటి, మీ నోరు మూగపోయిందా అని అడుగుతూ ఉంటాడు రామరాజు అయితే. ముందు వెనక ఆలోచించకుండా నా కొడుకుని ఇష్టం వచ్చినట్లు మాటలు అన్నారు. ఈరోజు నా కోడలు నా కొడుకుని రక్షించుకుంది, నా కొడుకుని కాపాడుకుంది అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. ఇంకా ఎవ్వరు కూడా నా కొడుకుని కోడల్ని విడదీయలేరు అని రామరాజు అనడంతో అప్పుడే ఇంకా ఇక భద్రావతి, సేనాపతి ఇద్దరు కోపంగా లోపలికైతే వెళ్ళిపోతారు. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక నర్మద అయితే ప్రేమతో అంటూ ఉంటుంది, మొత్తానికి నువ్వు సతీ సావిత్రి ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళతో పోల్చుకోవాలి నిన్ను అని అంటూ ఉంటే, అదేంటక్క అంత మాట అన్నావు అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే నీ భర్తని కాపాడుకోవడానికి కోసం నువ్వు మహాదేవి అవతారం ఎత్తావు. సాగర్ మొత్తం కూడా నాకు చెప్పాడు. సాగర్, నువ్వు ఎంత సాహసం చేసి ధీరజ్ని కాపాడావా అని. నిజంగా ధీరజ్ మీద నీకున్న ప్రేమని చూస్తుంటే నాకే కుళ్ళుగా ఉంది అని అంటూ ఉంటుంది నర్మద. ఏం ప్రయోజనం అక్క, ధీరజ్ మాత్రం నన్ను అర్థం చేసుకోలేకపోతున్నాడు. తన మనసులో నేనున్నానో లేదో తెలియదు, కానీ నా మనసులో గుండె లోతుల్లో నా ప్రాణం అంతా కూడా ధీరజే కదా. ధీరజ్కి ఏదన్నా కష్టం వస్తే నేను తట్టుకోలేను, ధీరజ్ నా ప్రాణమక్క అని అంటూ ఉంటుంది ప్రేమ. అయితే ధీరజ్ గురించి ప్రేమ నర్మద మాటలు అన్నీ కూడా ధీరజ్ అయితే వినేస్తాడు. అంటే నన్ను నిజంగానే ప్రేమ ప్రేమిస్తుంది, మరి ప్రేమని నేనెందుకు కాదనుకుంటున్నాను? ప్రతి విషయంలో నాకు అండగా నిలబడి ప్రేమని నా భార్యగా ఒప్పుకుంటాను, జీవితాంతం తనతోనే కలిసి ఉంటాను అంటూ ధీరజ్ అయితే ప్రేమని భార్యగా ఒప్పుకుంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.